సుదీర్ఘ కాలంగా పెన్షనర్లు చేస్తున్న పోరాటం ఎట్టకేలకు సిరోహి కోర్టులో ఫలించింది. 11 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న పెన్షనర్లకు సంబంధించిన ఒక కీలకమైన అంశంలో కోర్టు చారిత్రాత్మక తీర్పునిచ్చింది. ఈ తీర్పుతో పెన్షనర్లు తమకు జరిగిన అన్యాయాన్ని న్యాయపరంగా సరిదిద్దుకోగలిగారు. ఇక రాజస్థాన్ స్టేట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ మాజీ joint general secretary Shri Gopal Singh Rao గారికి లభించిన ఈ అద్భుతమైన విజయాన్ని రాష్ట్రంలోని అన్ని ఉద్యోగ సంఘాలు, ఉద్యోగ పెన్షనర్ల సంస్థలు ఘనంగా స్వాగతించాయి. ఈ విజయం దేశవ్యాప్తంగా ఉన్న పెన్షనర్లలో కొత్త ఆశలను చిగురింపజేసింది. ఈ తీర్పు ప్రధానంగా దేనికోసమంటే కమ్యుటేషన్కు సంబంధించి. ఇక కమ్యుటేషన్ పెన్షన్ అసలు సమస్య ఏంటంటే, పదవి విరమణ చేసిన తర్వాత ఉద్యోగులందరికీ పెన్షన్ వస్తుంది. ఈ పెన్షన్లో కొంత భాగాన్ని గరిష్టంగా 40% వరకు ఒకేసారి ఏకమొత్తంగా పొందడాన్ని కమ్యుటేషన్ అంటారు. ప్రభుత్వం ఈ కమ్యుటేషన్ మొత్తాన్ని 15 సంవత్సరాల కాలపరిమితితో ప్రతి నెల పెన్షనర్ల ప్రాథమిక పెన్షన్ నుండి కొంత భాగాన్ని తీసివేయడం ద్వారా తిరిగి రాబట్టుకుంటుంది. ఇక ఈ రికవరీ కోసం ప్రభుత్వం లెక్కించిన వడ్డీ రేటు 12%. ఈ వడ్డీ రేటు ఇప్పటికీ అమల్లో ఉండటమే పెన్షనర్లకు తీవ్ర నష్టాన్ని కలిగించింది. ఇక వాస్తవంగా ఈ పెన్షన్ పథకం ప్రారంభించినప్పుడు బ్యాంకు వడ్డీ రేట్లు 12% ఉన్నప్పటికీ ఆ తర్వాత అది నిరంతరం తగ్గుతూ వచ్చింది. 2010 నాటికి వడ్డీ రేటు 8%కి చేరుకుంది. ప్రస్తుతం బ్యాంకుల వడ్డీ రేటు దాదాపు 5% మాత్రమే ఉంది. అయినప్పటికీ ప్రభుత్వం పాత విధానంలోనే 12% వడ్డీ రేటుతో రికవరీ కొనసాగించడం పెన్షనర్ల పాలిట దోపిడీగా మారింది. ఇక పలువురు అనుభవజ్ఞులు, retired secretariat superintendent Shri RS జిందాల్తో సహా ఈ అంశంపై లోతుగా లెక్కలు వేశారు. వారి లెక్కల ప్రకారం 8% వడ్డీ రేటు ఆధారంగా చూసిన కమ్యుటేషన్ పెన్షన్ మొత్తం కేవలం 10 సంవత్సరాల 8 నెలల్లో పూర్తిగా రికవరీ అయిపోతుంది. ప్రభుత్వం 15 సంవత్సరాల పాటు వసూలు చేయడంతో ఈ అదనపు కాలంలో పెన్షనర్ల నుంచి భారీగా డబ్బులు వసూలు చేయబడ్డాయి. ఈ అన్యాయం వల్ల పెన్షనర్లు ఆర్థికంగా 183% ఎక్కువ నష్టాన్ని చవి చూశారని లెక్కలు చెబుతున్నాయి. అందుకే ఈ నష్టాన్ని భరించలేక చాలామంది కొత్తగా పదవి విరమణ చేస్తున్న ఉద్యోగులు స్వచ్ఛందంగా ఈ కమ్యుటేషన్ సదుపాయాన్ని తిరస్కరించడానికి కూడా వెనుకాడట్లేదు. అయితే ప్రభుత్వం చేస్తున్న ఈ అన్యాయపూరిత వసూళ్లకు వ్యతిరేకంగా పలువురు పెన్షనర్లు కోర్టుల్లో వేర్వేరుగా పిటిషన్లు దాఖలు చేశారు. ముఖ్యంగా జిందాల్ కేసులో భాగంగా కోర్టు 2024లో ఒక ముఖ్యమైన ఉత్తర్వు జారీ చేసింది. అదేంటంటే, ఇకపై పెన్షనర్ల నుంచి జరగబోయే భవిష్యత్తు రికవరీని నిలిపివేయాలని కోర్టు ఆదేశాలు ఇచ్చింది. మొత్తానికి పెన్షనర్లు కోరుతున్న విధంగా కమ్యుటేషన్ తగ్గింపు కాలాన్ని 15 ఏళ్ల నుంచి 10 ఏళ్ల 8 నెలలకు తగ్గించాలని కోర్టు స్పష్టంగా చెప్పినట్లుగా తెలుస్తుంది. 11 సంవత్సరాల పోరాటం తర్వాత సాధించిన ఈ చారిత్రక విజయం పెన్షనర్లందరికీ గొప్ప ఊరట. దీనివల్ల లక్షలాది మంది పెన్షనర్లకు ఆర్థిక భారం తగ్గుతుంది.